ధీరు ఇంకా నడవడానికి పనికిరాడని, తన వెన్నెముక పూర్తిగా చిన్న భిన్నం అయిపోయిందని, నాశనం అయిపోయిందని చెప్పడంతో ఇక రక్షిత గోలగోల చేస్తుంది. దీన్ని అంతటికి కారణం నువ్వేనని దుర్గను నిందిస్తుంది. దుర్గ ఎంత చెప్పినా వినకుండా ఇక వాళ్ళని తిడుతూ ఉంటుంది. అయితే దుర్గ నేనేం చెప్పినా కూడా ధీరు వినకపోతే నేనేం చేయాలి అని ప్రశ్నిస్తుంది. ఈలోపు ధీరు వచ్చి నువ్వు తిట్టాల్సింది, శిక్షించాల్సింది దుర్గని కాదని, ఆ కొట్టిన వాళ్ళని, ఆ కొట్టిన వాళ్ళు ఎవరో తొందరగా తెలుసుకుని న్యాయం చేయని చెప్పేసి అంటాడు. మరొక వైపు దయాసాగర్ వాళ్ళు చనిపోయిన తన దుర్గ ఫోటోతో మాట్లాడుకుంటూ, నీకు అన్యాయం చేసిన ఆ ధీరుకి నేను సరైన గుణపాఠం చెప్పానని, అయితే ఆ మనుషుల చేత అటాక్ చేయించి తన వెన్నెముక దెబ్బతినేలాగా చేశానని, ఇక జీవితంలో వాడు నడవనీయకుండా చేశానని చెప్పడంతో ఒక్కసారిగా వైష్ణవి షాక్ అయిపోతుందన్నమాట. ఎందుకనంటే ఇదంతా కూడా వాళ్ళ నాన్న దయాసాగరే చేయించాడన్న విషయం తనకి తెలియదు. కానీ నేను నీ పగ తీర్చుకున్నానని, సగం పగ నెరవేరిందని దయాసాగర్ మాట్లాడుతుంటే షాక్ అయిపోయి ఇక తన తండ్రిని ప్రశ్నిస్తుంది. నీకు నేను అన్ని విషయాలు చెప్పాను కదా, మరి నువ్వెందుకు నాన్న నా దగ్గర ఈ విషయాలు దాచావు అని అని ప్రశ్నించి ఒట్టేసి ఇప్పుడే నాకు నిజం చెప్పు అని వాళ్ళ నాన్నని అడుగుతుంది. బహుశా రేపు దయాసాగర్ మొత్తం విషయం అంతా బయట పెడతాడు.